జై శివాజీ, జై భవానీ, జై శివాజీ, జై శివాజీ, జై శివాజీ, స్వామి నేను ఎందుకు ఇలా చెప్పానంటే, మనం అందరం అయ్యప్ప భటులం.
జై జై శివాజీ, జై జై శివాజీ. శరణమయ్యప్ప.
ఈ కలియుగంలో సనాతన ధర్మాన్ని కాపాడటం మన అందరి ధర్మం. కాపాడతారు అందరూ?
కాపాడతారు.
మన ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప భటులం అంటే ఏంటో పోయి గొడవలు చేయడం అని కాదు. మనం శాంతియుతంగా మన సనాతన ధర్మాన్ని మనం కాపాడాలి. కాపాడుతారా స్వామి? అలాగే మాలలున్న విలువల్ని కాపాడండి ప్రతి ఒక్కరు కూడా. గురుస్వాములు, సీనియర్ స్వాములు మీ యొక్క శిష్యుల్ని మంచి అడుగుజాడలో ఆ దీక్ష పరమార్థం ఏంటో తెలియజేసుకొని ఆ దీక్ష అడుగుజాడలో కరెక్ట్గా నడపండి స్వామి. దీక్షలో ఉన్న విలువల్ని కాపాడండి ప్రతి ఒక్కరు కూడా. అలాగనే మనకు ఎంతో పుణ్యం ఉంటే ఈ యొక్క దీక్ష తీసుకోవడానికి ఉన్న అవకాశం మనకు దొరుకుతున్నది. ఇంత ముందు కూడా నేను ఎన్నో చోట్ల పూజలు చెప్పాను. పూర్వజన్మలో మనం చేసిన తప్పు కావచ్చు, మనం కాకుండా మన తల్లిదండ్రులు కానీ తాత ముత్తాతలు కానీ వారు చేసిన తప్పు కూడా, ఆ దోషం ఉంటే ఆ దోషం కూడా పోవడానికి ఒక చక్కటి మార్గం ఇక దీక్ష. ఈ యొక్క దీక్ష మీరు తీసుకునే ఈ దీక్షతోని మీ కుటుంబ సభ్యులకు ఉన్న ఏదైనా దోషం ఉన్నా కూడా పోవడానికి మీరు ఆ భగవంతుడికి పూర్తిగా ఈ 41 రోజులు, యాక్చువల్లీ 41 రోజులు కాదు, ఇంత ముందు ఇది 56 రోజుల దీక్ష. ఇది ఇప్పుడు మనం 41 రోజులు మండల దీక్ష అని చెప్తున్నాం. ఆ మండల దీక్ష కూడా కొందరేమో టైం లెక్క పెడతారు, ఎప్పుడు మాల వేసుకోగానే అంత ముందే ముందు అన్ని సిద్ధం చేసుకుని అన్ని ట్రైన్ అన్ని బుక్ చేసుకుంటారు. 41 రోజులు వేసుకోగానే మళ్ళీ లెక్క పెడుతున్నారు, నీ ఎన్ని రోజులు ఉంది, ఇంకెన్ని రోజులు ఉందని. పోయి మళ్ళీ తిరిగి రాగానే మళ్ళీ ఆ కలియుగంకి పోవాలి కదా. అర్థమైందా నేను చెప్పేది? పోయి శబరి పోయి రాగానే మళ్ళీ కలియుగంలో మళ్ళీ పోవాలి, ఎందుకంటే మళ్ళీ కలి పిలుస్తుంది. అలాంటి పనులు చేయకండి స్వామి. శబరి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక కొత్త జీవితాన్ని భగవంతుడు మనకు ప్రసాదిస్తున్నారు. శబరి వెళ్ళి వచ్చిన తర్వాత మీకున్న ఎలాంటి చెడు అలవాటు ఉన్నా కూడా అదన్నీ మాని ఒక కొత్త జీవితానికి రండి. మనం మన కుటుంబం కోసం జీవించండి స్వామి. మనల్ని చూసి ఇంకా 10 మంది మాల వేసుకుంటే అది మనకి పుణ్యం. అది అప్పుడే మన దీక్ష అనేది సార్థకమవుతుంది. ఆ ఇరుముడి అంటే ఏంటో తెలుసా మీకు అందరికీ? ఇరుముడిలో ఉన్న ముద్ర టెంకాయ అంటే ముద్రలో ఉన్న నీళ్లు అనేది మనం తీస్తాం కదా, నీళ్లు తీసినాక ఆ పాజిటివ్ ఎనర్జీ నిండుగా ఉన్న ఆవు నెయ్యిని ఆ దాంట్లో ముద్రలో నింపుతాం మనం. ఆ నీళ్ళు అనేది ఏంటి? అది మన అహంకారం. మనలో ఉన్న అహంకారాన్ని తీసినాక ఎంతో పాజిటివ్ ఎనర్జీ ఉన్న ఆవు నెయ్యిని మనం కరగబోసి ఆ ముద్రలో నింపుతాం. నింపినాక ఆ ముద్రని సీలు వేస్తాం. ఆ ముద్రని సీలు వేసేటప్పటికల్లా ఆ ముద్రని జీవం వస్తుంది. అది మన హృదయం.
అందుకే ఇరుముడి కట్టినాక ఇరుముడి ఎక్కడ ఎంతో పవిత్రంగా చూడాలి, ఇరుముడి అక్కడ పడేసి మన అటు ఇటు పోవద్దని చెప్పేది. చాలా మంది ఇరుముడి కట్టినాక కూడా అటు ఇటు పోయి భిక్షలకు పోతున్నారు, చాలా తప్పది. ఇరుముడి కట్టినాక ఇరుముడి వదిలి ఎట్టు పోకూడదు. ఇరుముడి కట్టినాక సీదా శబరిమల పోవాలి, వేరే ఎవరింటికి పోకూడదు. ఇరుముడి కట్టినాక శబరి ప్రయాణం మీద స్టార్ట్ అయింది. ఇరుముడి కట్టినాక శబరి వెళ్ళి ఆ శబరీశ్వరుడు దర్శనం చేసుకొని మనం తీసుకుపోయిన ఈ ముద్ర టెంకాయ ఉంది కదా, అది ముందు ముడిలో పూజా సామాను, పూజా ద్రవ్యాలు, ముద్ర టెంకాయతో పాటు పూజా ద్రవ్యాలు వేస్తారు. వెనక ముడిలో మనకు కావాల్సిన మనం వండుకొని తినే భక్షణ పదార్థాలన్నీ వెనక ముడిలో ఉంటుంది. పాతకాలం మనకు ఎక్కడ ఏం దొరికేది కాదు, ఈ ఇరుముడిలో ఉన్నదే వండుకొని మనం తినేవాళ్ళం వెళ్ళేటప్పుడు. అలాగనే అక్కడ శబరిమల వెళ్ళినాక ఆ 18 మెట్లు మనం అధిరోహించి, ఆ 18 మెట్ల అంటే ఏంటి, 18 కొండలు. అక్కడ శబరికి చుట్టూ ఉన్న 18 కొండలు, 18 కొండలకి 18 దేవతలు ఉన్నారు. ఆ దేవతలను ఆవాహన చేసి పెట్టి ఉన్నారు అక్కడ. మన ఇక్కడ చేసే పూజ కూడా అక్కడ వెళ్ళి చూడలేని వారికి శబరిమలలో జరిగే అదే పూజ ఇక్కడ జరుగుతుంది. ఆ 18 దేవతలు ఇక్కడ ఆవాహన చేసి శాంతిపరిచి కలశ పూజ చేసుకుని ధూపదీప నైవేద్యాలతో శాంతిపరిచి ఈ ఊరికి మీ అందరికీ మంచి జరగడానికి ఉన్న పూజ ఇక్కడ జరిగింది. ఈ పూజ చేయించిన ఈ స్వాముల వల్ల మీ అందరికీ ఇది చూడటానికి ఉన్న భాగ్యం కూడా కలిగింది. మీ అందరూ ఎంతో పుణ్యవంతులు, అదృష్టవంతులు స్వామి. అలాగే మనం శబరి వెళ్ళి ఆ స్వామి యోగముద్ర యోగ నిద్రలో కూర్చున్న అతీవ శక్తివంతమైన స్వామి దేవ శరీరం, అది విగ్రహం కాదు, దేవ శరీరం అది. నేను ఇక్కడ కూర్చొని ఏదో అయ్యగారు ఏదో చేతితో ఇట్లా ఇట్లా సంజ్ఞలు చూపిస్తున్నా చెప్పి అనుకుంటారు మీరు. అది ఏంటి అంటే ఇక్కడ మనం పూజ చేసేటప్పుడు కేశాది పాదం అంటే, కేశం అంటే మన హెయిర్, కేశాది పాదం అంటే వెంట్రుకల దగ్గర నుండి పాదం దగ్గర నుంచి ప్రతి అంగాన్ని ఇక్కడ న్యసనం చేసుకుని ఆ స్వామివారిని ఇక్కడ తీసుకొచ్చి కూర్చోబెట్టి మనం పూజ చేస్తున్నాం. అలా ఆవాహన చేసి స్వామివారికి ధూపదీప నైవేద్యాలతో శాంతిపరిచి స్వామివారికి తృప్తిపరిచి ఆ చేసే పూజ అది. అలాగే ఆ శబరిలో కూడా స్వామి కూర్చున్న స్వామి అక్కడ అది ఒట్టి విగ్రహం కాదు, అది జీవం ఉన్న దేవ విగ్రహం, అది దేవ శరీరం. అది అతి శక్తివంతమైన యోగ నిద్రలో కూర్చున్న స్వామి శరీరంలోకి మనం మన ఈ పాపాలు నిండిన ఈ యొక్క నెయ్యిని అభిషేకం చేసేటప్పుడు మనం అక్కడ పోయి ఏం చేస్తాం, ముద్రను పగలగొట్టి ఆ గురుస్వామితోని ఆ ముద్రను అక్కడ అభిషేకం చేస్తాం స్వామివారికి. అభిషేకం చేసేటప్పుడు ఆ స్వామి శరీరం నుండి, దేవ శరీరం నుండి ఆ నెయ్యి దిగేటప్పుడు మనలో ఉన్న సమస్త పాపము దోషం అన్ని స్వామి ఆ శక్తిలో విలీనమై పటాపంచలై మనకు కొత్త జీవితాన్ని స్వామి ప్రసాదిస్తున్నారు. దాని యొక్క పరమార్థం ప్రతి ఒక్కరు తెలుసుకోండి. ఏదో ఇరుముడి తీసుకొని శబరి పోవటం తిరిగి రావటం కాదు. తర్వాత మనం పగలగొట్టిన ముద్ర టెంకాయ ఉంది కదా, ముద్రలో ఉన్న టెంకాయలు, అది ఆ రెండు టెంకాయలు అది జడమవుతుంది. అది తీసుకువెళ్ళి మనం అగ్నిలో అక్కడ ఉన్న ఆడి పూజ ఆడిలో పోయి మనం అక్కడ సమర్పణ చేస్తున్నాం. అగ్నిలో సమర్పణ చేసి దహనం చేస్తున్నాం. అంటే ఏంటి, ఆ ఒక జడాన్ని దహనం చేశారంటే మనలో ఉన్న చెడు అన్ని సమస్తం అక్కడ దహనం చేసి ఒక కొత్త జీవితం, ఆ స్వామివారి యొక్క అభిషేక నెయ్యిని మనం తీసుకొని ఒక కొత్త జీవితాన్ని తీసుకొని మనం అక్కడి నుంచి కిందకి వస్తున్నాం. అలాంటప్పుడు మనం ఎట్లా ఉండాలి, మనం తిరిగి వచ్చినాక మాల విసర్జన అయినాక కూడా మనం ఆ ఒక ఇప్పుడున్న ఈ యొక్క మీరు ఎలా నిష్ఠతో ఉండాలో అలా నిష్ఠతో ఉదయం సాయంత్రం స్నానం చేయమని చెప్పట్లేదు, కానీ కనీసం ఉదయం అన్న తెల్లవారుజామున లేచి స్నానం చేయండి. ఒక 5 నిమిషాలన్నా ఆ దీపం ముట్టించి, ఇంట్లో దీపం ముట్టించి ఆ దేవుడి ముందు ఒక 2 నిమిషాలన్నా ఉండి ఆ దేవుడిని ధ్యానం చేయండి. వారానికి ఒక్కసారైనా మీ దగ్గర ఉన్న గుడికి వెళ్ళండి. అమ్మ మాతలు మీరు కూడా వారానికి ఒక్కసారైనా మీ ఊరిలో ఉన్న గుడికి వెళ్ళండి. వెళ్తారమ్మా? కొందరు అంటారు ఉదయం పెట్టారు, సాయంత్రం మేము అవి ఇవి తిన్నాం అందుకని కాదని. ఏది తిన్నా కాలు మొహం కడుక్కుని మనసు శుద్ధి ఉండాలి. ముందు కాలు మొహం కడుక్కొని ఇంత నీళ్ళు చల్లుకొని ఓం ఫళ్ళు అనుకుని ఇంత నీళ్ళు చల్లుకొని 3 సారి దీపం ముట్టియండి. ఎందుకంటే అస్తమయ సమయంలో ఉన్న ఆ సూర్యుడు సన్సెట్లో ఉన్న ఆ సూర్యుడు రశ్మికి, సూర్యుడు సన్ రైజ్కి ఒక విధమైన శక్తి ఉంటుంది. మనం ఇంటిలో దీపం వెలిగిస్తే, అస్తమయ సమయంలో దీపం వెలిగిస్తే ఆ ఒక శక్తి మన ఇంటిలో ఉంటుంది. మీకు ఎలాంటి దరిద్రం ఉన్నా అదన్నీ పోయి ఒక మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదిస్తారు. అందుకనే శబరి వెళ్ళి వచ్చిన స్వాములు దయచేసి మీకున్న చెడు అలవాట్లు మానుకుని ఒక కొత్త జీవితంలోకి రండి స్వామి. మిమ్మల్ని చూస్తే, మనల్ని చూసి ఇంకా 10 మంది రేపు మాల వేసుకోవాలి, ఆ ఒక కోరిక పుట్టాలి. అయ్యప్ప భటులం మనం, అయ్యప్ప ప్రచారం చేయాలి. నేను నిన్న మహారాష్ట్రలో పూజ చేసి వస్తున్నాం. ఆ మహారాష్ట్రకి ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు స్వాములు. ఎక్కడో మారుమూల ఉన్న ఛత్తీస్గఢ్లో స్వామి ఎంతమంది ఉన్నారు అమరనాథ స్వామి? అక్కడ
వచ్చి ఒక 100 మంది దాకా వచ్చింది.
అక్కడ ఛత్తీస్గఢ్లో స్వామి ఎలా మాలలు పెరుగుతుంది, దీక్షలు పెరుగుతారు చూడండి. మన ఇక్కడ ఉన్న వాళ్ళు మన ఏదో షో పుట్టపోయి కొందరు వేసుకున్నారు అంటే సారీ ఏమనుకోవద్దు ఎవరు, తప్పది. దీక్షలో మీరు ఏ తప్పు చేసినా మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా అనుభవించాల్సి ఉంది. అందుకని దీక్షా పరమార్థం తెలుసుకుని దీక్ష కరెక్ట్ పాటించండి. గురు స్వాములు కూడా దీక్షని కరెక్ట్ పాటించండి. అలాగే మాతా పితా గురుదైవం అన్నారు. అమ్మ నాన్న తర్వాత గురు తర్వాత దైవం. అన్ని చోట్ల నేను చెప్తూనే ఉన్నది. అమ్మా నాన్నని చూడకుండా, అత్తామామల్ని చూడకుండా మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని సేవలు చేసినా, ఎన్ని తీర్థాలు మునిగినా, ఎన్ని కుంభమేళలు వెళ్ళినా అన్ని వ్యర్థం. ముందు అమ్మా నాన్నని చూడండి, అత్తామామల్ని గౌరవించండి. వాళ్ళని మన కొందరు అంటారు అమ్మా నాన్న మాకు ఏమి ఇయ్యలేదు, వాళ్ళు ఏమి ఇయ్యకుండా పోయారు. కొందరు దుర్మార్గులు అంటారు అమ్మా నాన్న పట్టుకొని. ఎంత తప్పది. మనకి జన్మనిచ్చారు కదా, వాళ్ళు మనకి ఇవ్వటం కాదు, మనం చేతనైతే వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు మనకి జన్మనిచ్చారు కానీ వాళ్ళు ఇచ్చిన ఒక 10 పైసలు, వాళ్ళు ఇచ్చిన ఒక 10 పైసలు కూడా మనం తీసుకోవడం కాదు కావాల్సింది.
మాతాపితా గురు దైవమే శరణమయ్యప్ప.
వాళ్ళు ఇచ్చిన ఆస్తిపాస్తులు తీసుకోవడం కాదు, దానికోసం కొట్లాడటం కాదు కావాల్సింది. మనం ఏం చేయాలి? రేపు మీరు చేసేదే మీ పిల్లలు మీతోటి ప్రవర్తిస్తారు, దానికన్నా ఘోరాది ఘోరంగా ప్రవర్తిస్తారు. గుర్తుంచుకోండి అది అందరూ కూడా. అందుకని తల్లిదండ్రులు అందరూ గౌరవించండి. మాతా పితా గురుదేవ్, అమ్మా నాన్న ఏదో ఇంటి ముందేదో చిన్న క్వశ్చన్ ఉండి దాంట్లో ఉంచటం కాదు, మనకన్నా మంచిగా వాళ్ళని చూడాలి, వాళ్ళని దేవతలుగా చూడండి. మీకు అంత ఎలాంటి దోషం ఉన్నా సమస్త దోషం యొక్క మంచి జీవితాన్ని భగవంతుడు ప్రసాదిస్తారు. కష్టం అనేది ప్రతి ఒక్కరు ఉన్నది. 365 రోజులు ఆ భగవంతుడు పూజ చేసే నాకే కష్టం ప్రతి ఒక్కరు కూడా ఉండదు, నాకు ఉన్నది ప్రతి ఒక్కరు కూడా ఉండదు. కానీ ఆ కష్టకాలం నుంచి కూడా భగవంతుడు మనల్ని కాపాడుతారు. అమ్మా నాన్న మీరు గౌరవించండి, అత్తామామని గౌరవించండి. అలాగే గురువు అన్నారు. తర్వాత గురువు అంటే ఇంత ముందు కూడా చాలా చోట్ల ఏ గురువు ఇట్రా అని పిలుస్తున్నారు ఈ కాలం. ఏ గురువు ఇట్రా అంటే ఏంటది, దాని మీనింగ్ ఏంటి? గురువు అంటే చీకటిని తొలగించి వెలుతురుని ప్రసాదించేవాడు. గురువు అనేది ఎప్పుడు కనిపిస్తుంది తెలుసా? శబరి వెళ్ళినాక పెద్ద పాదంలో జీవితం అంటే ఏంటో పెద్ద పాదంలో వస్తే కనిపిస్తుంది. ఇక్కడ వెళ్ళినాక ఏ గురుస్వామి ఏముందని చెప్పి వెళ్ళిపోతాం.
శరణమయ్యప్ప.
ఇరుముడి ఇరుముడి నుంచి ఎత్తుతాం, నడక స్టార్ట్ చేస్తాం. కొంత దూరం పోయినా ఇంకా ఎంత పోయినా అలద రాదు. గురుస్వామి అలద ఎక్కడ అంటే ఇదిగో వస్తున్నా రాని అన్నారు. ఇంకా అదే అప్పుడు గురుస్వామి అయ్యారు. అప్పుడు ఏ గురువు ఇట్లా అని పిలిచినాడు గురుస్వామి. తర్వాత ఇంకా కరిమల ఎక్కడ కూడా కరిమల కొండ ఎక్కడం కఠినం కఠినం ఉంటేనే కాదు, అక్కడ నిజంగానే గురువు కనిపిస్తారు. అందుకనే గురువు అనే పదానికి ఒకటి ఉంది స్వామి, ఒక సామెత కూడా ఉంది. శివుడికి గురువు వస్తే అంటే అతి కోపిష్టి అంటే మనం ఏమైనా తప్పు చేస్తే కోపం చేసే శివుడు. శివుడికి కోపం వస్తే ఆ గురు మన శివ కోపం నుంచి గురువు మనల్ని కాపాడగలుగుతారు. కానీ ఆ శివుడు ఆ గురుకు కోపం వస్తే ఆ శివుడు కూడా కాపాడలేరట. అంత శక్తి ఉంది గురువులో. అందుకనే మాతా పిత గురు మన సనాతన ధర్మములు ఎన్నో చెప్పింది ఒట్టిగానే కాదు. ఈ కరెక్ట్ ఈ ధర్మం పాటించండి, మీకు మంచి జరుగుతుంది. అలాగే గురువుని మంచిగా గౌరవించండి. గురువులు కూడా ఏదో దీక్షలో పోయి వచ్చిన తర్వాత మళ్ళీ వేరే నేను ఇందాక చెప్పినటువంటి పనులు చేయకండి. దీక్షలో పోయి వచ్చిన తర్వాత గురువులు మీ శిష్యులకి యొక్క మార్గదర్శకంగా ఉండండి. మీ అడుగుజాడలో మంచిగా వాళ్ళని నడపండి. వాళ్ళ జీవితాన్ని బాగా చేయాల్సిన బాధ్యత మన గురువులకు ఉన్నది. శబరి యాత్రలో గురువు అనేది చాలా ముఖ్యం. అందుకని కరెక్ట్గా పాటించండి స్వామి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఎంతమంది ఇంట్లో ఉన్న స్వామి వాళ్ళ ఇంట్లో మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా బాధలు ఉన్నప్పుడు భగవంతుని ఒక్కసారి ఆ కృష్ణుడికి, భగవంతుని విష్ణుమూర్తిని తలుచుకొని, ఆ శివ పరమాత్మనైనా తలుచుకొని ఒక్కసారి ఆ భగవద్గీతలో ఒక అధ్యాయం తీయండి. ఏదైనా ఒక అధ్యాయం వస్తుంది మీకు. ఆ అధ్యాయంలో మీకున్న సమస్య ఉంటుంది, మీకు ఈ సమస్యకున్న పరిష్కారం కూడా దాంట్లోనే రాసి ఉంటుంది. అది లేకపోతే నాకు అనండి అయ్యప్ప. అందుకని మాతలు మీరు కూడా మీ పిల్లలకి నేర్పండి, గీత అధ్యాయం పారాయణ చేయడం నేర్పండి కొద్దిగా. అలాగే గోమాతను కాపాడండి, గోవుని కాపాడండి. మన సనాతన ధర్మాన్ని మనం కాపాడకపోతే ఇంకెవరు కాపాడుతారు? అలాగనే ఇందాక నేను చెప్పాను, వారానికి ఒక్కసారి గుడికి వెళ్ళండి. వేరే అన్య మతస్థులు ఉన్నారు, వాళ్ళు సండే కానీ వేరే ఏ రోజైనా వాళ్ళ ఇంపార్టెంట్ రోజు వచ్చినప్పుడు వాళ్ళ పవిత్ర గ్రంథం పట్టుకుని వాళ్ళు చర్చికి వెళ్తే రాత్రి అర్ధరాత్రి అయినా కూడా వాళ్ళు తిరిగి పోరు. ఒక్కోసారి ఆ ఇంట్లో వాళ్ళు తిండి ఏం చూడరు, అదన్నీ అక్కడే వండుకొని తింటారు. వాళ్ళకి ఖర్చు వాళ్ళ చేతి నుంచి అవుతుంది. అయినా కూడా మనం మాత్రం పోము. మనం మాత్రం ఇందాక నేను చెప్పినట్టు ఏదన్నా ఇందాక సినిమా వచ్చింది నిన్న నేను దయచేసి, ఎందుకంటే మీకు అక్కడ వెళ్తే మీకు ఎలాంటి దోషం ఉన్నా ఎలాంటి రోగం ఉన్నా సమస్త రోగం పోవడానికి ఒక మంచి చక్కటి మార్గం గుడి దర్శనం. ఎందుకంటే గుడిలో ఆ అనంత విహాయసులో ఉన్న ఆ స్వామి శక్తిని అక్కడ క్రోడీకరించి ఆహ్వానం చేసి పెట్టి ఉన్నది. అలాగనే మీ దగ్గర ఉన్న అయ్యప్ప టెంపుల్కి పోండి ఎక్కడైనా కూడా వారానికి ఒక్కసారైనా, ఎందుకంటే ఎలాంటి శని దోషమైనా పోవడానికి అయ్యప్ప ఒక్క దర్శనం చేసుకుంటే చాలు మీకు శని దోషం పోవడానికి. అంత పుణ్యం అన్నట్టు శని అయ్యప్ప దర్శనం. అందుకని ప్రతి ఒక్కరు కూడా శబరిమల వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ సనాతన ధర్మాన్ని పాటించండి. అంతేగాని రాగానే మళ్ళీ మీ యొక్క బట్టలన్నీ తీసుకొని అన్ని మూటగట్టేదో సజ్జా మీద పడేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మనం శబరి పోయేటప్పుడు కాదు తీసుకోవాల్సింది. శబరి ఇంటిలో మీరు అయ్యప్ప ఫోటో పెట్టి పూజిస్తే ఎలాంటి తప్పు లేదు. అలాంటి తప్పు ఉండేది ఇంట్లో మీ యొక్క పూజా గదిలో పెట్టుకొని పూజిస్తే తప్పేం లేదు. ఏదైనా తప్పు ఉంటే అది నాదైతుంది, నేను చెప్తున్నా. అయ్యప్ప భక్తులు మీరు ఇంట్లో అన్ని వేరే మన దేవతల్ని 30 దేవతలు ఉన్నాయి మనకి. అలాగే ఆ దాంట్లో అయ్యప్ప అతిశక్తివంతమైన దేవుడు. అయ్యప్ప ఫోటో ఇంట్లో పెట్టుకుంటే తప్పేం లేదు. రోజు దీపారాధన చేసుకుంటే ఒక అగరబత్తి ముట్టించినా చాలు. మనకి పంచపక్ష పరమాన్నం రోజు పెట్టమని చెప్పలే భగవంతుడు. ఇదన్నీ మనకు ఒక కొందరు చనిపోయిన తర్వాత కూడా సంవత్సరం పొడుగున మనం ఏం చేయము ఇంట్లో, చాలా తప్పది. ఒకసారి మీరు చూడండి, మీరైతే మనమైతే తిండి తిన్నామా, మన పిల్లలకి స్నానం చేపివా? అలాగనే భగవంతుడే తప్పు చేశారు. ఆ భగవంతుడు కూడా అన్ని బూజు బట్టి మొత్తం ఎవరైనా చనిపోయిన ఇంట్లో ఉంటే బూజు బట్టి మొత్తం అన్ని 1 ఇయర్ దాకా ఏ తిరిగి చూడను కూడా చూడరట్టు. మనం తినేది తాగేది అన్ని బరాబర్ నడుస్తూనే ఉంటుంది, అంతేనా స్వామి? అలాంటిది ఏదైనా ఉంటే 41 రోజుల తర్వాత ఇంటిలో శుద్ధి చేసుకుని మీ ఇంటిలో దీపం పెట్టండి. ఆ దీపం పెడితే ఇంటిలో ఉన్న అలక్ష్మి అనేది పోయి లక్ష్మి అనేది వచ్చి కూర్చుంటుంది ఇంటిలో. తప్పు లేదు, ఎలాంటి తప్పు లేదు. 41 రోజుల తర్వాత ఇంటిలో దీపం పెట్టొచ్చు, ఎలాంటి తప్పు లేదు. మీరు అలా దీపం పెడితే అది ఒక మీకు ఒక పుణ్యం అవుతుంది. చెప్పింది అర్థమైందా స్వామి? ఇంటిలో ఎవరైనా జరిగిపోయినా కూడా మన అయ్యప్ప జీవితం అనేది మనకు పుట్టగా తర్వాత గిట్టడం అనేది తప్పదు, మరణం అనేది తప్పదు, ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ అలాంటి జరిగిన తర్వాత కూడా ఇంటిలో ఖచ్చితంగా మీరు 41 రోజుల తర్వాత మీరు ఈ దీపం పెట్టండి. అలాగే ఈ యొక్క పూజా ప్రాంగణంలో ఆ సూర్యుడి నుండి మనకు సన్ రైజ్ ఎలాగ వస్తుందో అలాగే స్వామి శక్తి మీ ప్రతి ఒక్కళ్ళ మీద ఆ స్వామి శక్తి అనేది వచ్చి పడుతూ ఉంటుంది మీకు తెలియకుండానే. ఒక ఆ తాంత్రిక పూజలో ఉన్న ఆ శక్తి అది, ఆ స్వామి శక్తి అనేది మీ ప్రతి ఒక్కరికి తాగుతుంది. మీరు ఒక నిమిషం కళ్ళు మూసుకొని ఇక్కడ కూర్చొని ఆ అయ్యప్పని మనసులో ధ్యానించుకొని మాకున్న ఏ దోషమున్నా రోగమున్నా సమస్తం పోవాలి దేవుడా అని చెప్పి ఒక్కసారి మనసారా కోరండి. ఖచ్చితంగా మీ యొక్క కోరిక దేవుడు నెరవేరుతారు. ఎందుకంటే సర్వరోగ నివారణ ధన్వంతరమూర్తి అయ్యప్ప. నేను లాస్ట్ ఇయర్ కూడా చెప్పినాను ఇక్కడ పూజకు వచ్చేటప్పుడు, ఇప్పుడు లాస్ట్ ఇయర్ 20 మంది ఉండే, ఇప్పుడు 22 మంది డాక్టర్స్ వీళ్ళు చనిపోతున్నారు తీసుకపోండి అని చెప్పిన వాళ్ళు 22 మంది బతికి ఉన్నారు ఇప్పుడు. Nothing but the power of God. ఎందుకంటే గ్రహాలు విడిచిన ఎవరు ఏది చెప్పినా గ్రహాలు విడిస్తేనే ఏ రోగమైనా వచ్చినా కూడా, ఏ రోగం వచ్చినా కూడా డాక్టర్ ఏమంటారు లాస్ట్లో? దేవుడిదే అంటారు. అవునా? లాస్ట్ డాక్టర్ ఏమంటారు? దేవుడిదే అంటారు. ఎవరు చెప్పట్లేదు, అవునా? అందుకని ఏదో వచ్చిన తర్వాత పోయిన దానికన్నా ఇప్పుడే మీరు మొక్కండి. ప్రతి నిత్యం ఒక్క 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు మీకోసం, మీ కుటుంబం కోసం మీరు అష్టాక్షరి పంచాక్షరి జపం చేయండి ఇంట్లో. అష్టాక్షరి అంటే ఓం నమో నారాయణాయ, పంచాక్షరి అంటే ఓం నమ శివాయ. ఇక్కడ శైవ వైష్ణవ శాక్తేయ తేడా లేదు. మన సాంప్రదాయంలో శైవం అంటే శివుడు, వైష్ణవం అంటే విష్ణుమూర్తి, శాక్తేయం అంటే అమ్మవారిది. ఈ యొక్క మూడు మంది కొందరేమో మేము వైష్ణవులం, మేము శైవులం, అలాంటిది ఏం లేదు. అందుకే మన హిందూ సమాజానికి ఉన్న భ్రష్టు పట్టించేదే అది. మనం అందరం హిందువులం, హిందూగా పుట్టిన దానికి మీరు గర్వించండి. అంతేగాని దీంట్లో కింద ఉన్నా లేని భేదం లేదు, అందరు సమానం, అందరు సమానం, అద్వైతం ఇది, అందరు సమానం స్వామి. అందుకని ప్రతి ఒక్కరు కూడా నేను ఎవరు పిలిచినా, గుడిసెలు ఉన్నవాళ్ళు పిలిచినా నేను పోతాను, నేను పోయి అక్కడ భిక్ష చేస్తాను.
ఎందుకంటే అది మనం కాపాడాలి, మన ధర్మాన్ని మనం కాపాడుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దయచేసి స్వామి ఎలాంటి విభేదాలు మీరు చూడిపోయొద్దు. ఉన్నా లేని ఎవరైనా కూడా మెడలో మాల పడిన తర్వాత ముద్ర, ఈ ముద్ర అనేది మెడలో పడిన తర్వాత మొత్తం మనం అంతా అయ్యప్పలమే. రోడ్డు మీద పోయేటప్పుడు ఎవరిని చూసినా ఎవరికైనా వాళ్ళు చెప్పకపోయినా మనం స్వామి శరణం చెప్పాలి. ఎందుకంటే దీక్షలో ఏదో ఒక రూపంలో అయ్యప్ప మనకు ఎదురవుతారు. అందుకని అలాగే స్వామి మనం ఇక్కడ అగ్ని పూజ చేస్తున్నాం, ఆഴి పూజ అంటే అగ్నిలో అగ్ని పూజ చేస్తున్నాం కదా. చాలా మంది ఈ మధ్య చెప్తున్నారు ఏదో అగ్నిలో నడిస్తే తప్పని చెప్పి. దీనికి మీరు గూగుల్లో కొట్టి చూడండి, AZHI ఆഴి, ఆഴి పూజ అని రాసి చూడండి, గూగుల్లో మీకు వస్తుంది. అగ్ని మనం పొగిడితే తొక్కితే తప్పు, అగ్ని తొక్కటం అనద్దు, అగ్నిలో నడవటం. మన అగ్నిదేవుడిని దండం పెట్టుకొని మనం తెలిసి తెలియక చేసిన తప్పులు ఉండొచ్చు, తాత ముత్తాత దగ్గర చేసిన తప్పులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు చేసిన తప్పులు కావచ్చు, సమస్తం పోవాలనుకుని వాళ్ళందరి కోసం మనం అగ్నిలో నడుస్తున్నాం. ఇంత దీక్షలు తీసుకుని ఎంతో పవిత్రంగా ఉన్నాం. అగ్నిలో నడిచేటప్పుడు మాకు ఎలాంటి దోషం ఉన్నా, పాపాలు ఉన్నా దోషం సమస్తం అగ్ని ఒక అగ్ని శక్తిలో విలీనమై మాకు కొత్త జీవితాన్ని ప్రసాదించండి స్వామి అని చెప్పి అగ్నిదేవుడికి దండం పెట్టుకొని నడవండి. అంతేగాని అగ్ని మనం పోగొడుతూ తొక్కుతూ తప్పు స్వామి. అక్కడ ఆഴి పూజ అంటారు. పాతకాలం శబరి యాత్ర ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఉన్నది ఈ యొక్క అనాది కాలం నుంచి ఉన్నది ఈ యొక్క ఆഴి పూజ అనేది. అక్కడ ఇక్కడ మనం నడవటమే ఇది. ఇక్కడ అక్కడేమో కుప్పలుగా పోస్తారు. ఆ మేళం అనేది వాయిస్తూ ఉంటారు. ఆ మేళం వాయించిన ఒంటి మీదకి వచ్చే టైం అయ్యప్పలకి ముందు అయ్యగారు వచ్చి అక్కడ పూజ చేసి ఆ అగ్నిని తన చేతితో ఇట్లా పైకి ఇసిరేస్తారు. ఇసిరేసిన తర్వాత ప్రతి ఒక్కరు అయ్యప్పలు కూడా అట్లా చేతితో పైకి ఇట్లా ఇసిరేస్తుంటారు అక్కడ. ఇప్పుడు కాదు, ఎన్ని ఈ అయ్యప్ప దీక్ష ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఉన్నది ఆഴి పూజ అనేది. అందుకని అగ్నిలో నడవటం తప్పులేదు. అది నడవటం అంటే మనం అగ్నిదేవుని ఆవాహన చేసి శాంతిపరిచి అక్కడ మా దోషాలు పాపాలన్నీ పోవాలని చెప్పి ఇక్కడ నడిచే స్వాములకు అందరూ కూడా మంచి జీవితాన్ని ప్రసాదించండి స్వామి, వాళ్ళ కుటుంబానికి మంచి చేయండి అని చెప్పి దండం పెట్టుకొని నడుస్తున్నాం. దాంట్లో ఎలాంటి తప్పు లేదు స్వామి. అలాగే ప్రతి ఒక్కరు కూడా అయ్యప్ప స్వామి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తూ స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.